Hi to all, welcome back our channel Venu Bhavani creations. ఇంకా ఈరోజు మన ఛానల్లో అద్దరిపోయే snack recipe అండి. ఎప్పుడు ఆనియన్ పకోడీయే కాకుండా ఒక్కసారి ఇలా ట్రై క్యాబేజీ పకోడీని అయితే సూపర్గా ఉంటుంది, చాలా క్రిస్పీగా ఉంటుంది. సో తిన్నా కొద్ది ఇంకా తినాలి అనిపించే విధంగా ఉంటుందన్నమాట. ఇది ఈవినింగ్ టైంలో స్నాక్ తినడానికైనా, అలాగే క్యాబేజ్ ఇష్టపడని వాళ్ళకి కూడా ఇలా ఒక్కసారి పకోడీ అయితే ట్రై చేయండి, ఖచ్చితంగా ఇష్టంగా తింటారు, చాలా బాగుంటుంది. సో ఇది ఎలా చేసుకోవాలని అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోయి చూసేద్దాం పదండి. ముందుగా చిన్న రిక్వెస్ట్ అండి, ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోలు చూసినట్టయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్టు చిన్న లైక్ అయితే తప్పకుండా ఇచ్చేసేయండి. సో కొత్తగా నా ఛానల్లోకి వచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూడండి. సో ఇంకా క్యాబేజీ పకోడీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇవే అనమాట. సో క్యాబేజీని అయితే ముందుగా సన్నగా తరిగి పక్కన పెట్టుకున్నాను. ఇంకోటి సన్నగా కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయ, అలాగే సన్నగా కట్ చేసుకున్న కొంచెం కరివేపాకు, అలాగే వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే వన్ టేబుల్ స్పూన్ కారం, వన్ టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్, చిటికెడంతా పసుపు అనమాట, కొంచెం కలర్ కోసం అనమాట. వన్ కప్పు శనగపిండి, అలాగే వన్ కప్పు కార్న్ఫ్లోర్ అనమాట. సో ఇవన్నీ రెడీగా పెట్టుకున్నాను. ముందుగా మనకు క్యాబేజీ పకోడీ కోసం క్యాబేజీలోకి అయితే ఇవ ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే కొంచెం ధనియాల పౌడర్, కారం, అలాగే పసుపు, ఇవన్నీ వేసి మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇంకా వీటన్నిటిని వేసి మంచిగా కారం గిట్లా క్యాబేజీకి పట్టేటట్టుగా మంచిగా అట్లా నలిపినట్టుగా కలపాలన్నమాట. సో దాంట్లోకి టేస్ట్ తగ్గట్టుగా కొంచెం సాల్ట్ అయితే వేసుకొని మరొకసారి అయితే మంచిగా కలిపేసుకున్న తర్వాత పిండిని అయితే యాడ్ చేసుకుందాం. సో క్యాబేజీకి అయితే కారం, ఉప్పు, పసుపు, మంచి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా మంచిగా పట్టేటట్టుగా మంచిగా కలపాలన్నమాట. సో ఇప్పుడు చూ కలిపాము కదా, ఇప్పుడు దీంట్లోకి అయితే హాఫ్ కప్ అంతా శనగపిండి అయితే తీసుకున్నానండి. ఎక్స్ట్రా ఇంకా యాడ్ అయితే తర్వాత యాడ్ చేసుకుందాం. దీంట్లోకి హాఫ్ కప్ అంతా కార్న్ఫ్లోర్ అయితే తీసుకున్నానండి. దీని ప్లేస్లో మీరు బియ్యం పిండి అయినా వేసుకోవచ్చు ఉన్నవాళ్ళు. కార్న్ఫ్లోర్ ఉంటే కార్న్ఫ్లోర్ అయినా వేసుకోండి. కార్న్ఫ్లోర్ వేయడం వల్ల కొంచెం క్రిస్పీనెస్గా వస్తుంది అనమాట, టేస్ట్ బాగుంటుంది పకోడీ అనేది. సో దానికోసం నేనైతే కార్న్ఫ్లోర్ అయితే యాడ్ చేశాను అనమాట. సో వీటన్నిటిని వేసి మంచిగా క్యాబేజ్కి అయితే పట్టేటట్టుగా పిండి కలపాలన్నమాట మంచిగా. సో ఉల్లిపాయ పకోడీకి ఎలాగైతే నలుపుతామో సో అలాగా మంచిగా కలిపేసి కొన్ని కొన్ని వాటర్ చిలకరిచ్చినట్టుగా వేసుకుని పిండి కలపాలన్నమాట. ఒకేసారి మొత్తం వాటర్ అయితే పోయొద్దు అనమాట. కొంచెం లైట్గా చిలకరిచ్చినట్టుగా వేసుకుంటూ పిండిని ఇలా కలపడం వల్ల మంచిగా క్రిస్పీగా వస్తుంది పకోడీకి అయితే. మంచిగా క్యాబేజీకి అయితే శనగపిండి అండ్ కార్న్ఫ్లోర్ పిండి కూడా బాగా పడుతుంది అనమాట. సో చూపించిన విధంగా ఇలా మంచిగా స్నా చిలకరించుకుంటూ కలుపుకోవాలి పిండిని అయితే.
ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత ఇది పక్కన పెట్టేసుకొని ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ అయితే పెట్టుకుందామండి. సో దీన్ని పక్కన పెట్టేసి ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే పెట్టుకున్నానండి. సో ఆయిల్ హీట్ అయ్యాక మనం పకోడీ అయితే వేసుకుందాం. సో చాలా సింపుల్గా అయిపోతుందండి, చాలా క్రిస్పీగా ఉంటుంది. ఈవినింగ్ టైంలో స్నాక్గా తినడానికైనా, పిల్లలు స్కూల్ నుంచి రాగానే క్యాబేజీ తినని పిల్లలకు కూడా ఇలా ట్రై చేసి ఖచ్చితంగా పకోడీ అయితే చేసి పెట్టండి. చాలా ఇష్టంగా తింటారు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో ఇది ఇప్పుడైతే పకోడీని అయితే మంచిగా నెమ్మదిగా ఇలా వేసుకోవాలన్నమాట. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఆయిల్ అనేది హై ఫ్లేమ్లో పెడితే లోపల ఉడకదనమాట, మిగతా కలర్ చేంజ్ అవుతుంది కానీ లోపల అయితే అసలు ఉడకదు. సో దానికోసం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా క్యా పకోడీని అయితే వేసు వేయించుకోండి. సో చాలా బాగుంటుంది ఇది తినడానికి. ఇష్టపడని పిల్లల క్యాబేజీ కూడా సో ఇలా చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారు, మళ్ళీ మళ్ళీ అడుగుతూ ఉంటారనమాట, అంత టేస్ట్గా ఉంటుంది. సో ఇలా మంచిగా ఫ్రై అవుతుంది చూడండి. ఇలా ఫ్రై అయినప్పుడు మంచిగా కలుపుతూ ఉంటే మంచిగా లోపల కూడా క్రిస్పీగా ఫ్రై అవుతుంది అనమాట ఈవెన్గా. సో చాలా క్రిస్పీగా వస్తుంది. ఇలా క్యాబేజ్ అనేది లోపల మంచిగా ఉడకాలన్నమాట. సో దానికోసం మంచిగా ఫ్రై చేసుకోవాలి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని. మనం ఉప్పు కారం సరిగా వేసుకుంటే టేస్ట్ అండ్ కార్న్ఫ్లోర్ వేయడం వల్ల క్రిస్పీగా వస్తుంది కాబట్టి చాలా టేస్ట్గా ఉంటుంది. మాకైతే భలే ఇష్టం అనమాట, చాలా ఇష్టం ఇంట్లో అయితే అందరికీ. సో మా క్యాబేజీ కర్రీ చేస్తే తినరు కానీ పకోడీ చేస్తే మాత్రం పర్ఫెక్ట్గా తింటారండి, ఏం మిగలకుండా తింటారనమాట. అంత టేస్ట్గా ఉంటుంది, అంత ఇష్టం కూడా. సో ఇలా ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీ పిల్లలు క్యాబేజ్ తినని పిల్లలకైతే ఇలా చేసి పెట్టండి, ఇష్టంగా తింటారనమాట. సో ఇప్పుడైతే ఫ్రై అయిపోయినాయి, ఇవి తీసి ఇంకా పక్కన ప్లేట్లోకి అయితే వేసేసుకున్నాము. ఇప్పుడు సెకండ్ టైంకి అయితే కొంచెం మళ్ళీ పిండిని అయితే వేసుకుందాం. సో మళ్ళీ హై ఫ్లేమ్లో ఉండొద్దండి, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా మళ్ళీ క్యాబేజీని అయితే కొంచెం కొంచెం వేసుకుంటూ ఇలా ఫ్రై చేసుకోవాలి వీటన్నిటి కూడా. కానీ క్యాబేజ్ పకోడీకి ఆనియన్ పకోడీకి చాలా డిఫరెన్స్ ఉంటుందన్నమాట, చాలా టేస్ట్ అయితే చేంజెస్గా ఉంటాయి. కానీ ఆనియన్ పకోడీ కన్నా క్యాబేజ్ పకోడీ చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా తిన్నా కొద్దీ ఇంకా తినాలి అనిపించే విధంగా టేస్ట్గా బాగుంటుంది. సో తప్పకుండా అయితే మీరైతే ట్రై చేసేసేయండి. పిల్లలైతే ఈవినింగ్ అయిందంటే చాలండి, ఏదో ఒక స్నాక్ కావాలని ప్రతిసారి అడుగుతూ ఉంటారు కదా. ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా క్యాబేజ్తో కూడా ఒకసారి పకోడీ అయితే ట్రై చేసి పెట్టండి, మళ్ళీ మళ్ళీ అడుగుతూ ఉంటారనమాట. సో చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేసేసేయండి మీకు మీరైతే. సో ఇలా అయిపోయింది కదా, దీన్ని అయితే ప్లేట్లోకి అయితే వేసేసుకుంటున్నాను చూడండి. ఇలా చాలా బాగా వచ్చింది, చాలా క్రిస్పీగా కూడా వచ్చిందనమాట, చాలా టేస్ట్గా కూడా కుదిరింది, చాలా బాగా వచ్చాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కింద కామెంట్ చేసేయండి. ఎంత టేస్ట్గా ఉండే క్యాబేజీ పకోడీ అండి, చాలా క్రిస్పీగా చాలా టేస్ట్గా కూడా వస్తుందన్నమాట. మీరైతే తప్పకుండా ట్రై చేసేసేయండి. ఇష్టపడని పిల్లలకైనా క్యాబేజీ ఇలా ట్రై చేసి పెట్టేసేయండి. ఇంకా ఈ వీడియో నచ్చినట్టయితే చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. Thank you for watching. Bye.